రాష్ట్ర ఆర్థిక వనరులకు దోహదపడుతున్న మత్స్యకారుల జీవనానికి తక్షణమే భద్రత కల్పించాలని ప్రగతి మత్స్య కార్మిక సేవా సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు ఉస్తేం శ్రీనివాస్ డిమాండ్ చేశారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముదిరాజ్లను బీసీ డి నుంచి బీసీఏ కేటగిరీకి మార్చాలని, లేని పక్షంలో దాదాపు అరవై లక్షల పైచిలుకు ఉన్న తమ ఓటు బ్యాంకు ఐక్యతను రాబోయే ఎన్నికల్లో ప్రదర్శిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఉచిత చేప పిల్లల పంపిణీలో జరుగుతున్న జాప్యాన్ని, ఏడు నెలలుగా కొత్త పథకాలు ప్రవేశపెట్టకపోవడాన్ని ఆయన విమర్శించారు. మత్స్యకారులకు అత్యవసరమైన వలలు, పడవలు, ఐస్ ఫ్యాక్టరీలు వంటి పరికరాలను వెంటనే అందించాలని కోరారు. వృత్తి ప్రమాదాల బారిన పడేవారికి బీమా సౌకర్యం కల్పించి ప్రమాదం జరిగిన వెంటనే ఆ మొత్తాన్ని కుటుంబాలకు అందించాలని డిమాండ్ చేశారు.
ఇవాళ రాష్ట్రంలో ఎన్ని సహకార సంఘాలు ఉన్నప్పటికీ ఆర్థిక వనరులు చేకూర్చేది ప్రభుత్వానికి ఏదన్నా ఉన్నదంటే కేవలం మత్స్యకార్మిక సహకార సంఘాల విషయం అనేది సంబంధిత రాజకీయ నాయకులు కావచ్చు, మేధావులు.
పేరు పోతరేని క్రాంతి కుమార్. నేను మంథని మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షుడిని, అలాగే పెద్దపల్లి జిల్లా డైరెక్టర్ని. ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క మత్స్యకారునికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మత్స్యకారులను ఏ ప్రభుత్వం ఉన్నా కూడా చిన్న చూపు చూపు చూడకుండా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి సవినయంగా మత్స్యకారులు అందరి తరఫున వేడుకుంటున్నాము. ఎందుకంటే మేము ఈ మధ్యకాలంలో చూస్తే మాకు చేప పిల్లల పంపిణీ విషయంలో కానీ, గవర్నమెంట్ పెట్టే పథకాల విషయంలో కానీ మమ్మల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఈ మధ్యకాలంలో అసలు చిన్న మాకు వచ్చే చేప పిల్ల ఉచిత చేప పిల్లలను ఇప్పటివరకు సరఫరా చేయకపోవడం చాలా విచారించదగ్గ విషయం. అలాగే అప్పుడిప్పుడు పెట్టిన ఏడెనిమిది నెలల క్రితం పెట్టిన.
ప్రపంచ మత్స్యకార్య దినోత్సవ సందర్భంగా మా ముదిరాజ్ కుటుంబ సభ్యులకు అందరికీ ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు నన్ను పెద్దపల్లి జిల్లా యువత అధ్యక్షులుగా నియమించిన ఉస్సం శ్రీనివాస్ ముదిరాజు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు సహకరించిన మిత్రులు పోతరవేణి క్రాంతి గారు, అలాగే వేదిక మీద పెద్దలకు అందరికీ నేను ప్రత్యేక.